మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం. ఈరోజు చివాహారము యెషయా గ్రంథము 54వ అధ్యాయము 7వ వచనము. నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. For a small moment I have forsaken thee, but with great mercies will I gather thee. Praise the Lord. దేవుని నామమునకు స్తోత్రములు కలుగును గాక. దేవాది దేవుడు తన ప్రజలైన యూదా వారి మీద, ఇస్రాయేల్ వారి మీద నిమిషమాత్రం ఆయన కోపం కలిగి ఆయన వదిలిపెట్టినప్పుడు ఆ పట్టణములు పాడైపోయాయి, నాశనం అయిపోయాయి. కానీ దేవుడు కాచిన పట్టణంగా మరలా అది ఎంతగానో అభివృద్ధి చెందింది, పేరు పొందింది. ఎందుకంటే దేవుడు వాగ్దానము మరలా పొందుకున్నది కాబట్టి. ఆ పట్టణము తిరిగి కట్టబడినట్లుగా, దీవించబడినట్లుగా వాగ్దానమును విశ్వసించింది కాబట్టి. అందుకే ప్రభు అంటున్నారు, ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంజనముతో నీ కట్టడములను కట్టుదును, నీలములతో నీ పునాదులను వేయుదును, మాణిక్యమణులతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదునని యెషయా 54:11-12 వచనంలో రాయబడింది. చదువుతుంటే ఎంత అందంగా, ఎంత బ్లెస్సింగ్ వర్డ్స్గా ఉన్నాయి కదా. నిజంగా ఇంతటి ఆశీర్వాదము దేవుడు మన జీవితాల కోసము సమకూర్చినాడని విశ్వసిద్దాం. అబ్రహాము నిరీక్షణకు ఆధారము లేని సమయంలో దేవుడు నమ్మాడు. అందుకే ప్రభు ఏనాడు ఆయన్ను వదిలిపెట్టలేదు. 18 రాజులను ఆయన జయించినట్లుగా ప్రభు చేసినారు. సొదొమ గొమొర్రా పట్టణం అంతా నాశనమైపోతున్న అగ్ని గంధకముల చేత బూడిద గావించబడినప్పటికీ ఆయన యందు విశ్వాసం ఉంచిన లోతును తన దూతలను పంపి దేవుడు కాచి కాపాడినాడు. తర్వాత పాపంలో పడినది సెకండరీ, కానీ దేవుడు లోతును ఎంత ఆశ్చర్యకరంగా గొప్పగా కాపాడాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరుల, ఈ లోకంలో పరిస్థితులు ఎంత వర్స్ట్గా ఉన్నా, నీవు ఊపిరి సలపనంతగా నిన్ను ఉక్కిరి బిక్కిరి చేసినా సరే, ప్రపంచమంతా ప్రళయం వచ్చి మునిగిపోయినా సరే, నీవు నోవాహు లాంటి క్రీస్తు రక్షణలో ఓడలను ఉన్నావని గుర్తుంచుకో. ప్రభు నిన్ను ఏమాత్రము చేయి విడిచివాడు కాదు. గొప్ప వాత్సల్యమైన నీ పట్ల కనపరచువాడు, కన్న తల్లి వలె కన్న తండ్రిని మించి. నువ్వు ఒకవేళ ఈరోజు నిందల్లో, అవమానాల్లో నీవు అయిన వారితోనే బాధింపబడుచు తల కూడా ఎత్తుకుని తిరగలేని పరిస్థితుల్లో ఉన్నావేమో. ఇక్కడ కూడా గిద్యోను శత్రువులకు భయపడి గానుగ చాటున దాక్కున్నాడు. లోకం చూసే విధానము వేరేగా ఉంటుంది. ప్రభు యొక్క దృష్టిలో నీ యొక్క విలువ వేరేలా ఉంటుంది. భయపడి దాక్కున్నటువంటి గిద్యోనును దేవదూత పిలుస్తుంది, పరాక్రమం గల గిద్యోను అని. నీవు కూడా ఈ లోకంలో పరాక్రమశాలి వలె దేవుడిని సాతాన్ని పాదముల కింద శీఘ్రంగా చెదగ తొక్కిస్తాడు. నీ కేవలం ఉండవలసింది విశ్వాసము, ఆయన వాగ్దానం పట్ల నమ్మిక.
ఆది సంఘ కాలంలో చూసినట్లయితే పేతురు అలాగే పౌలు సీలలు సువార్త పని నిమిత్తము వారు అనేక పరిస్థితుల గుండా ప్రవేశించవలసి వచ్చింది, ప్రయాణించవలసి వచ్చింది. ఆసియాలోను అలాగే మాసిదోనియాలోను ఆకలి దప్పులతో ప్రాణములు తీయడానికి పొంచి ఉన్న ఆపద సమయాల్లో కూడా వారు ప్రభువు పట్ల విశ్వాసం ఏమాత్రం కోల్పోకుండా వారు ఏ విధంగా నడుచుకున్నది అపోస్తల కార్యం 16వ అధ్యాయం నుంచి మనం చూడవచ్చు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, నీవు ఈ లోకంలో దేవుడు నన్ను మర్చిపోయాడేమో, ఎన్నో బాధలు వస్తున్నాయి, నన్ను దేవుడు దృష్టి ఉంచట్లేదు, నా ప్రార్థనకు జవాబు రావట్లేదు, నేను ఆశీర్వదింపబడట్లేదు అని ఒకవేళ కృంగిపోయి ఉన్నావేమో, కానీ దేవుడు సెలవిస్తున్నాడు కదా, గొప్ప వాత్సల్యంతో నన్ను సమకూరుస్తాడు. సాతాను ఎప్పుడు మింగుదునని గర్జించి సింహం వలె తన నోరు తెరిచి నీ కోసం ఎదురు చూస్తున్నా సరే, దేవాది దేవుడు దాని నోట పడకుండా నిన్ను ఆయన తన రెక్కలలో దాస్తాడు, తన కౌగిలో నిన్ను దాచి నిన్ను గొప్ప వాత్సల్యంతో మునుపటి కంటే అధికమైన మేలుతో, అధికమైన ఆశీర్వాదాలతో నిన్ను ఆశీర్వదింపజేస్తాడు. దేవుడి వాక్యమును మీ జీవితంలో ఫలింపజేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు తండ్రి. అయా, ఈరోజు ప్రభా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న తండ్రి, ఇదిగో నీ ముందు మోకరిల్లిన ప్రతి బిడ్డను తండ్రి యేసయ్య నీవు గొప్ప వాత్సల్యంతో సమకూర్చిపోతున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. విశ్వసించి ప్రభా నీ యొక్క వాగ్దానం చేతబట్టిన ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యములు జరుగును గాక, మూయబడిన గర్భము తెరవబడును గాక, అప్పులన్నీ కూడా కొట్టివేయబడును గాక, తీర్చుటకు సామర్థ్యం కలగజేసే అధికమైన ఆశీర్వాదాలు నడిపింపబడుదురు గాక. ప్రయాణంలో క్షేమమును దయచేయండి. చదువులందు, విద్యందు, బుద్ధి యందు, జ్ఞానమందును బిడ్డలను వర్ధిల్లజేయండి. మంచి మార్క్స్తో, ఉత్తీర్ణతతో మంచి జాబ్స్ తెచ్చుకుంటకు సహాయం చేయండి. మంచి సంబంధ బాంధవ్యాలతో ప్రభు వారికి జీవితంను ఏర్పాటు చేయండి తండ్రి యేసయ్య. ప్రభు నిన్ను నమ్మిన ఏ బిడ్డ కూడా తండ్రి యేసయ్య సాతాను బంధకాల్లో చిక్కుకొనకుండా ప్రతి దురాత్మ శక్తుల నుంచి విడుదల కలుగును గాక. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను దీవించండి ప్రభా. మంచి వర్షములను మాకు దయచేయండి తండ్రి. మంచి పంటలను దయచేయండి ప్రభా. రైతులందరినీ ఆశీర్వదించండి తండ్రి యేసయ్య. వారి పొలములు సమృద్ధితో తండ్రి, సారవంతంతో దీవించండి తండ్రి యేసయ్య. ప్రభువానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అడిగిన వాటికంటే, ఊహించు వాటికంటే అధికమైన మేలు కలగజేయ మా తండ్రి ఉండగా మాకు భయమేల, చింతేలనైనా. మా చింత యావత్తు నీ మీద వేసి ప్రభువా సంతోషముతో దాని సన్నిధిని సంతోషించి ఉల్లసించి గంతులు వేయుటకు ప్రభా ప్రతి వారిని ఆశీర్వాదాలతో దింపుతున్న దేవానికి వందనాలు చెల్లిస్తూ, సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ, నా ప్రభును నా రక్షకుడు త్వరలో రాబోచున్న యేసునామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.